హాయ్ అండి, good morning, welcome to Siri Bommarillu. ఇక్కడ చూస్తున్నారా ఎగ్జోరా ప్లాంట్ ఎంత బాగుందో, ఆరెంజ్ కలరు. ఇది నేను నర్సరీ నుండి తీసుకొచ్చి పెట్టిన మొక్క అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. చాలా రోజులు అవుతుంది మొక్క పెట్టి కూడా, నా పాత వీడియోస్లో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. మొక్క కింద ఉన్న కొమ్మలన్నీ కట్ చేశారు మామయ్య. ఇంక ఇక్కడ మామిడి చెట్టు పక్కన మామిడి చెట్టు చూడండి ఎంత బాగుందో, గుబురుగా చాలా బాగుంది కదా. ఇది దసేరి. సో ఈ మొక్క అయితే ఇక్కడ పెట్టారు. పువ్వులు అయితే చాలా పూస్తుంది, ఇప్పుడు కాస్త తక్కువే ఉన్నాయి. కానీ ఇక్కడ మొత్తం 3 రకాలు ఉన్నాయండి ఎగ్జోరా. ఇది రెడ్ కలరు. రెడ్ కలర్ నేను కరీంనగర్లో ఉన్న చెట్టు దగ్గర రూట్కి వచ్చిన చిన్న స్టెమ్ లాగా ఉంటే అది తీసుకొచ్చి పెట్టాను. ఎంత బాగా నాటుకుందో, చాలా పెద్దగా అయిపోయింది. పెద్ద పెద్ద కొమ్మలన్నీ కట్ చేశారు అత్తయ్య. నేను ఇదివరకు చూపించినప్పుడు చాలా పెద్దగా ఉండే కదా మొక్క. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కొమ్మలన్నీ కట్ చేశారు. ఇలా కొమ్మలు కట్ చేసిన కొమ్మలు కనిపిస్తున్నాయి కదా. సో చిన్నగా గుబురుగా ఉంచుదాము, బుషీగా చేద్దాము అని చెప్పేసి కొమ్మలన్నీ కట్ చేశారు. ప్రూనింగ్ చేసిన తర్వాత పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా. అయితే బతుకమ్మ పండుగ వరకు అయితే చాలా పూస్తాయి, ఎందుకంటే ఈ మొగ్గలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న బంచెస్ అయితే ఇప్పుడు ఇలా స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పుడు బతుకమ్మ పండుగకి ఒక లేయర్ అయితే వీటితోనే పెట్టేస్తాను, రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి. లాస్ట్ బతుకమ్మ పండుగ అప్పుడు కూడా నేను ఒక కింద లేయర్ మొత్తం ఇవే పెట్టాను. బతుకమ్మ పేర్చేటప్పుడు వీడియో చూపించాను కదా, అందులో ఉన్న పువ్వులు, తర్వాత ఈ పువ్వులు కోసేటప్పుడు కూడా వీడియో షార్ట్స్ అయితే ఉన్నాయి. సో ఒక లేయర్ వరకు ఈ పువ్వులే సరిపోతాయి అన్నమాట, ఈ చెట్టువే. ఎంత బాగున్నాయి చూడండి పువ్వులు. ప్రూనింగ్ చేసిన తర్వాత బాగా మొగ్గకొచ్చింది. ఇక్కడ ఆరెంజ్ కూడా ఎంత బాగా అనిపిస్తుందో. తర్వాత ఇది బిస్కెట్ కలరు. ఇది కరీంనగర్లో ఉన్న మొక్క, మీకు షార్ట్స్లలో చూపించాను, లాంగ్ వీడియోలో కూడా చూపించాను. ఆ మొక్క నుండి తీసిన కొమ్మను నేను ఒక చిన్న కుండీలో పెట్టి పెట్టాను. చాలా రోజులకు నాటుకుందనమాట. నీడకని కరివేపాకు చెట్టు కింద పెట్టాను. చిన్నగా చిగురు రాగానే ఆ తర్వాత నేను అది దాదాపుగా కొమ్మ పెట్టిన తర్వాత ఒక 1 మంత్కి నాటుకుందండి. చిన్నగా నాకు చిగురు కనిపించగానే ఆ తర్వాత నెక్స్ట్ సండే మేము ఊరికి వచ్చేటప్పుడు ఆ కుండి కుండే తీసుకొచ్చాను. ఇంకా అత్తయ్య దాన్ని జాగ్రత్తగా ఇక్కడ పెట్టారనమాట. చాలా చిన్నగా ఉండే, జస్ట్ ఒక 4-5 ఇంచెస్ మొక్క తీసుకొచ్చి పెట్టాము. చాలా పెద్దగా అయిపోయింది. పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయాయి లాస్ట్ ఇయరే. ఇది తీసుకొచ్చి కూడా నేను 1.5 ఇయర్ అవుతుంది. దీన్ని కూడా చాలా వరకు ప్రూన్ చేశారు. పెద్దగా ఉండే ఇది కూడా మొక్క, దీని కొమ్మలు కూడా కట్ చేశారు. ఇంకా చిన్న చిన్న ఇలా మొగ్గలు అయితే వచ్చేస్తున్నాయి చూడండి చాలా.
ఇంక ఇలా 3 కలర్స్ దగ్గర దగ్గరే ఉన్నాయి కదా. ఇంకా ఇలా గేట్ పక్కనే ఉంటాయి. వచ్చిన వాళ్ళందరూ అత్తయ్యని అడుగుతూ ఉంటారట, 3 కలర్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి. అక్కడ ఆరెంజ్, తర్వాత అక్కడ మామిడి చెట్ల మధ్యలో చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా, గ్రీన్ మధ్యలో అలా ఆరెంజ్. సో అక్కడ ఆరెంజ్, ఇక్కడ రెడ్, ఇక్కడ బిస్కెట్ కలరు. ఇంకా ఇందులో వైట్ ఉంటుంది, కానీ వైట్ ఇంత పెద్ద బంచెస్ అయితే రావు, కొంచెం చిన్నగా ఉంటాయి. కానీ ఇవి పూసినంత అయితే అవి ఎక్కువ పూయవు. వాటికి సీజన్ ఇప్పుడు ఈ సీజన్లో అయితే చాలా పూస్తాయి అవి, చెట్టు నిండా ఉంటాయి. కానీ ఇలా ఇవి వచ్చినట్టు ఎప్పుడు రావు. తర్వాత ఇందులో ఇంకా కొంచెము ఎల్లో కలర్ లాగా కూడా ఉంటుంది. అదొక్కటి తీసుకొచ్చి ఈ ప్లేస్ ఇక్కడ ఖాళీగా ఉంది, ఇక్కడ పెట్టేస్తాను. ఇంకా నర్సరీకి వెళ్ళినప్పుడు ఆ మొక్క దొరికితే. ఇంకా ఈ ఎగ్జోరా ప్లాంట్లో చిన్నవి ఉంటాయి. చిన్నవి అంటే ఇంత పెద్దగా కావు అవి, మొక్కలు కాస్త చిన్నగా గుబురుగా ఉండి ఉంటాయి. అందులో పింక్, వైట్, తర్వాత రెడ్ అన్నీ చాలా ఉంటాయి. అవి అక్కడ కరీంనగర్లో ఉన్నాయి కానీ ఇక్కడ లేవు. సో ఒకసారి ఇన్ని పూలైతే ఉన్నాయి కదా, మీకు ఒకసారి చూపెడదాము. ఎలాగో వచ్చాను కదా, వచ్చినప్పుడు ఇలా చూపిస్తే మనకి ఇలా ప్లేస్ ఉన్న ఊర్లలో అంటే విలేజెస్లో ప్లేస్ ఉంటే చాలా మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఎంత ప్లేస్ ఉంది చూడండి పూల మొక్కలు పెట్టుకోవడానికి. కూరగాయలు అయితే సరిగా రావట్లేదండి, చీమలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు అత్తయ్య. ఆకుకూరలు పెడితే చీమలే ఆ సీడ్స్ తినేస్తున్నాయట. ఇంకా మొన్ననే ఇదంతా చదును చేయించారు, ఇందులో ఏదైనా కూరగాయలు పెడదామని చెప్పేసి చూస్తున్నారు. సో ఇక్కడైతే మామిడి చెట్టు చూడండి ఎంత బాగుందో దసేరి. తర్వాత ఒక్కసారి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను అరటి గెలలు. ఇది బెంగన్పల్లి మామిడి, మీకు ఇదివరకు చూపించాను. ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయింది. నేను చూపించినప్పటికి ఇప్పటికి మొక్క బాగా పెరిగిపోయింది. అరటి చెట్టు చూపిస్తాను, ఇది ఒక చిన్న గెల. తర్వాత ఇది చూడండి పెద్దగా వచ్చేసింది. ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ పెట్టాము, కానీ కొన్ని ఇంకా ఎదగలేదు. ఇది చూడండి, మొక్క చూడండి, ఇది అసలు ఈ మొక్క కరీంనగర్లో అయితే సీడ్ పడి మొలిసింది. దాన్ని మెల్లిగా జాగ్రత్తగా తీసి నేను కుండీలో పెట్టి ఒక 1-2 మంత్స్కి నేను ఊరికి వచ్చేటప్పుడు అలా 2 టైమ్స్ మర్చిపోయాను, మధ్యలో చాలాసార్లు వచ్చాను. కానీ తర్వాత నేను ఇటు ఊరు వచ్చినప్పుడు ఆ కుండీ తీసుకొచ్చి అత్తయ్యకి ఇచ్చాను. ఇది పెద్ద గేటు, ఇటు నుండి అయితే అసలు నడవరు. ఇక్కడ పెట్టారు అత్తయ్య. ముళ్ళు చూడండి, దీని ముళ్ళు ఎంత పెద్దగా ఉందో. ఇది అసలు ఆరెంజ్ చెట్టు ఏమో అనుకొని తెచ్చిపెట్టాను, కానీ మామయ్య ఏమంటున్నంటే ఇది ఆరెంజ్ కాదు, ఇది పుల్లగా ఉంటుంది, చాలా పెద్ద నిమ్మ, దాన్ని ఏంటి గజనిమ్మ అంటారు కదా, గజనిమ్మ అని చెప్పేసి అంటున్నారు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. వీటి ముళ్ళు చూడండి, ఊరికే పెరుగుతుంది, దాన్ని తీసి పడేయడం ఎందుకు అని చెప్పేసి కుండీలో రీపాట్ చేసి నేలలో ఉన్న చెట్టుని కుండీలో పెట్టేసి మళ్ళీ ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇక్కడ అరటి చెట్టు పక్కనే పెట్టారు అత్తయ్య. మొక్క అయితే చాలా పెరుగుతుంది. ఇంకా కాయలు వచ్చే వరకు అయితే మనకు తెలుస్తుంది, కానీ దానికన్నా ముందు అసలు ఇది ఏం నిమ్మ, గజనిమ్మనా లేకపోతే ఆరెంజ్కి అయితే ఇంత ఇంత ముండ్లు అయితే ఉండవు. ఈ ముండ్లు కూడా చాలా షార్ప్గా ఉన్నాయండి, ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఆల్మోస్ట్ నా ఫింగర్ సైజ్ అలా ఉన్నాయి, షార్ప్గానే ఉన్నాయి ముండ్లు కూడా. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా ఎంత షార్ప్గా ఉన్నాయి చూడండి. మీకు ఎవరికైనా ఈ మొక్క ఏంటి అని తెలిస్తే మాత్రం వీలైతే కామెంట్ చేయండి. చెప్పేసి కట్ చేశారు. ఇది మాత్రం కొత్త మొక్క, రీసెంట్గా పెట్టారు. ఇప్పుడైతే క్రాప్ అయితే ఇప్పుడు రాదు. దానిమ్మ పూత ఉందంతా. ఇది కూడా ఒక దానిమ్మ. ఈ అరటిగేలు అయితే చాలా చిన్నగా ఉంది. వాటర్ యాపిల్ చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఇది నిమ్మ చెట్టు. అత్తమ్మ, ఇది తేనె తెట్ట పెట్టిందా ఇక్కడ? తేనె తెట్ట పెట్టిందా నిమ్మ చెట్టుకి? ఆహా, పోయినాయా? అదే మరి జాగ్రత్త. అంటే మరీ బాగా పెద్దగా ఏం లేదు కానీ అరిచేతి అంత ఉంది. ఏ దానిలో అవి లేవా తేనెటీగలు అయితే? తీసుకురండి అన్ని. తేనె ఉండదు అత్తమ్మా, తాగి వెళ్ళిపోతాయి అవి. అక్కడ అట్లా వదిలేసి వెళ్ళవు. నిమ్మ చెట్టు చూడండి, కాయలు. ఇక్కడ తేనె తిట్ట పెట్టింది, చాలా చిన్నగానే ఉంది. అదే అత్తయ్యని అడుగుతున్నాను నేను, దానిలో తేనెటీగలు ఉన్నాయా? ఎందుకంటే ఇలా నిమ్మకాయలు తెంపుకోవడానికి వచ్చినప్పుడు కోసేటప్పుడు మళ్ళీ అవి లేస్తే పెద్ద ప్రాబ్లం, డేంజర్ అసలు వాటితో. సో నేను అడిగితే అందులో అయితే తేనెటీగలు లేవని చెప్తున్నారు. చెట్టు చాలా పెద్దగా ఉండే నిమ్మ చెట్టు, నా పాత వీడియోస్లో మీకు చూపించాను. ఈ కొమ్మలన్నీ కట్ చేసేసారు, ఎందుకంటే అసలు మామిడి చెట్టుని పెరగనివ్వట్లేదు. మామిడికాయలు ఇవి చట్నీ మామిడికాయలు అనమాట, పచ్చడివి. ఇంకా నిమ్మ చెట్టు ఇలా ఒక్క కొమ్మున్నా సరిపోతుంది కానీ మామిడి చెట్టుని పెరగనివ్వట్లేదు అని చెప్పేసి కట్ చేసేసారు. బటర్ఫ్లైస్ అయితే నాకు ఎక్కడికి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా తర్వాత ఇక్కడ ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. చూస్తున్నారా ఎంత బాగా ఎగురుతుందో ఇక్కడ వాటర్ యాపిల్ చెట్టు దగ్గర. ఈ బ్లాక్వి అయితే ఎప్పుడు నా చుట్టూరానే తిరుగుతూ ఉంటాయి. ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. జామ చెట్టు చూడండి, జామకాయలు చిన్న చిన్న పిందెలు ఉన్నాయి ఇప్పుడు, ఇంకా పెద్దవి అవ్వలేదు.